అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఉద్రిక్తత తలెత్తింది. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. అకస్మాత్తుగా తాడిపత్రిలోని ఇంటికి పెద్దారెడ్డి చేరుకోవడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. పెద్దారెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకుని తాడిపత్రి నుండి తరలించారు. కేతిరెడ్డి ఇంటి వైపు జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరులు దూసుకెళ్లారు. దీంతో భారీగా పోలీసు బలగాలు మోహరించారు.
లేదు లేదు సార్,
రా సార్, మీరు రాండి సార్, చెప్తే వినండి సార్. నా మాట సార్.
ఏం మాట్లాడాలి చెప్పు. ఏం ఏం చేయగలుగుతారా మీ ఏఎస్పీ? ఏం చేయగలరు?
నేను నేను అడుక్కుంటున్నా, నేను అడుక్కుంటున్నా
మీరు చేసే ఉద్యోగం కూడా చేయలేరు. యో, మీరు చేసే ఉద్యోగం కూడా చేయలేరు.
అట్లాగా సార్, నేను అడుక్కుంటున్నా. ఏమి మేమే ఫోర్సబుల్ తీసుకుపోయినాం, కిందికి తీసుకుపోయినాం చెప్పండి.
యో, ఏం చేయాల?
ఇలాంటి మా నెత్తిని వేయండి. మీరు నా మా మీద ఏం అలిగేషన్ చేస్తారు చేయండి.
ఇవన్నీ కాదు సార్, ఇవన్నీ కాదు సార్.
కిందికి మాట్లాడచ్చు
నేనైతే ఓ అదే ఆయన రమ్మని ఏమి వాడు వాని ఏగితే వాడికి ఎంత నాకు తెలుసా?
సార్. సర్లే సార్, సర్లే సార్, ప్లీజ్ ప్లీజ్ నా మాట వినండి, నా మాట వినండి, బాగుండదు సార్.
ఏ సార్ సార్ మీరు దయచేసి.
మొత్తం అందరూ నేను ఒక్కరిని వచ్చినాను.
పెద్దారెడ్డి అనుచరులకు జేసీ ప్రభాకర్ వార్నింగ్ ఇచ్చారు. పెద్దారెడ్డే తమ శత్రువని, వైసీపీ కార్యకర్తలు కాదని తెలిపారు. కేతిరెడ్డి ఇంటికి ప్లాన్ లేదని, రిజిస్ట్రేషన్ తప్పని ఆరోపించారు. పెద్దారెడ్డితో వచ్చిన వారి ఫోటోలు తన దగ్గర ఉన్నాయన్నారు. వారికి రప్పారప్ప అంటే ఏంటో చూపిస్తామన్నారు జేసీ. రేపటి నుండి తమ కార్యకర్తలు ఎలా ఉంటారో చూస్తారని హెచ్చరించారు.
మనకు శత్రువు పెద్దారెడ్డి, వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు. మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు. మేము లీగల్ గానే పోతున్నాం. రమేష్ మీద లీగల్ గా పోయినాం, ఫయాజ్ బాషా లీగల్ గా పోయినాం, నాగిరెడ్డి మీద లీగల్ గా పోతున్నాం, ఏమి బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం. కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు, ప్లాన్ లేదు, అయినా కానీ లీగల్ గా పోతాం. ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారో నా దగ్గర కొన్ని ఫోటోలు ఉన్నాయి. మా కార్యకర్తలు ఏమంటారు, మేము తొందరలో వస్తాం, రఫా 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 రఫా, మేము జైలు కట్టేయాలి రే పొద్దు నుంచి రఫా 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 అని వాడి వాడి కోసం వచ్చిన వాళ్ళు, మాకు వేరే వాళ్ళతో అవసరం లేదు. చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా. నేను ఇన్ని రోజులు వద్దప్ప బాగుందా, అవసరం లేదు ఫ్రాక్షన్ అని నేనంటే ఈడు హీరో గాడు వస్తాడు, లే వానెంబడి వచ్చినారు చూడే. మా కార్యకర్త రఫా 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 ఏం చేస్తారా, మేమే సరెండర్ అవుతామంటున్నారు. మనకు శత్రువు పెద్దారెడ్డి, వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు. మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు. మేము లీగల్ గానే పోతున్నాం. రమేష్ మీద లీగల్ గా పోయినాం, ఫయాజ్ బాషా లీగల్ గా పోయినాం, నాగిరెడ్డి మీద లీగల్ గా పోతున్నాం, ఏమి బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం. కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు, ప్లాన్ లేదు, అయినా కానీ లీగల్ గా పోతారు. ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారో నా దగ్గర కొన్ని ఫోటోలు ఉన్నాయి. మా కార్యకర్తలు ఏమంటారు, మేము తొందరలో వస్తాం, రఫా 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 రఫా, మేము జైలు కట్టేయాలి రే పొద్దు నుంచి రఫా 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 అని వాడి వాడి కోసం వచ్చిన వాళ్ళు, మాకు వేరే వాళ్ళతో అవసరం లేదు. చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా. నేను ఇన్ని రోజులు వద్దప్ప బాగుందా, అవసరం లేదు ఫ్రాక్షన్ అని నేనంటే ఈడు హీరో గాడు వస్తాడు, లే వానెంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫా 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 ఏం చేస్తారా?
పెద్దారెడ్డి అనుచరులకు జేసీ ప్రభాకర్ వార్నింగ్ ఇచ్చారు. పెద్దారెడ్డే తమ శత్రువని, వైసీపీ కార్యకర్తలు కాదని తెలిపారు. కేతిరెడ్డి ఇంటికి ప్లాన్ లేదని, రిజిస్ట్రేషన్ తప్పని ఆరోపించారు. పెద్దారెడ్డితో వచ్చిన వారి ఫోటోలు తన దగ్గర ఉన్నాయన్నారు. వారికి రప్పరప్ప అంటే ఏంటో చూపిస్తామన్నారు జేసీ. రేపటి నుండి తమ కార్యకర్తలు ఎలా ఉంటారో చూస్తారని హెచ్చరించారు. అలాగే ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శేఖర్ రెడ్డి ఫోన్ ద్వారా అందిస్తారు. శేఖర్ రెడ్డి, ప్రెసెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? వైసీపీ కార్యకర్తలు ఏమంటున్నారు కేతిరెడ్డి అరెస్ట్ కి సంబంధించి?
Good afternoon Deepika. Anantapuram జిల్లా తాడిపత్రిలో పొలిటికల్ హీట్ ఇంకా కొనసాగుతోంది.
Good afternoon.
ఇవాళ ఉదయం తాడిపత్రికి చేరుకున్నటువంటి కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు ఎట్టకేలకు అనంతపురానికి, అంటే ఇక్కడ నుంచి అనంతపురానికి తరలించే విషయంలో అయితే సఫలీకృతులయ్యారు. ఒక ఉద్రిక్త వాతావరణం నుంచి అయితే కనుక కొద్ది మేరకు తాడిపత్రి పట్టణాన్ని బయటకు వేసినప్పటికీ ఆ హీట్ అయితే చల్లారలేదు. ఎందుకంటే ఇటు టీడీపీ శ్రేణులు, వైసీపీ శ్రేణులు సోషల్ మీడియా వేదికగా కావచ్చు, లేకపోతే ప్రసార మాధ్యమాల ద్వారా అయితే ఒకరిపై ఒకరు సవాళ్లు విసురుకుంటున్నటువంటి పరిస్థితి. పెద్దారెడ్డి కూడా ఆ తాడిపత్రి నుంచి అనంతపురానికి తరలించేటువంటి సమయంలో ఆ మీ దగ్గర అంటే నేను తాడిపత్రికి రాకూడదు అన్నది ఏదైనా మీరు పేపర్ ద్వారా ఇస్తే బాగుంటుంది అని పోలీసులను కూడా ప్రశ్నించినటువంటి పరిస్థితి. ఆ అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఇదే అంశంపై అంటే జిల్లా అధ్యక్షుడైనటువంటి అనంత వెంకటరామరెడ్డి కూడా ఆ స్పందించారు. ఈ జేసీ ప్రభాకర్ రెడ్డికి ఒక రూలు, తాడిపత్రిలో పెద్దారెడ్డికి ఒక రూల్ అంటూ ఇప్పుడే కాసేపటి క్రితం ప్రెస్ మీట్ పెట్టి ఈ అంశాన్ని తీవ్రంగా ఖండించారు. దాదాపు పదమూడు నెలలు అవుతున్నా వైసీపీ కార్యకర్తలపై విచ్చలవిడిగా దాడులు జరుగుతున్న తాడిపత్రికి అనుమతించడం లేదనేది ఈ వైసీపీ నేతల వాదన. ఇది ఇలా ఉండగా మరోవైపు అయితే మాత్రం ఈ జేసీ ప్రభాకర్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ అయితే హాట్ కామెంట్స్ గా మారాయి. మాకు ప్రధానమైనటువంటి శత్రువు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి మాత్రమే, మేము వైసీపీ కార్యకర్తల మీద కానీ నాయకుల జోలికి కానీ వెళ్ళబోం అని చెబుతూనే ఇలా ఒకవేళ ఈ రూల్స్ అంటే నేను చెప్పిన విషయాన్ని వైలేట్ చేసి కేతిరెడ్డి పెద్దారెడ్డికి ఎవరైతే అండగా నిలుస్తారో వాళ్ళని వాళ్ళ పేర్లు మేము రాసు బుక్ లో రాసుకొని వారిని రఫ రఫ అంటే రేపటి నుంచి మా కార్యకర్తలను మిమ్మల్ని ఖచ్చితంగా ఆడిస్తారు. ఎందుకంటే గతంలో అటు కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సమయంలో వైసీపీ కార్యకర్తలకు ఎవరికి ఆ సంపాదన మార్గాలను ఏవి చూపించకుండా చూపించకపోగా కేవలం కార్యకర్తలను భుజాల మీద పదవులను అనుభవించి ఆ ఎవరికి ఏం చేయకపోగా ఇప్పుడు కేవలం తన రాజకీయ మనుగడ కోసం కార్యకర్తలు వాడుకుంటారు. ఈ విషయం తెలుసుకోవాలని ఒక ఆ సామాజిక స్పృహతో కలిగినటువంటి వాయిస్ తో పాటు బెదిరింపు ధోరణిలో జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడడం కూడా చర్చనీయాంశంగా మారింది. ఇటీవల కాలంలో గత నాలుగు ఒక పది రోజుల క్రితం కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి ముఖ్యమంత్రి chandrababu నాయుడును ఉద్దేశించి కూడా గట్టి తీవ్రతరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే ఇప్పటికి chandrababu మంచోడు కాబట్టి రాష్ట్రంలో ఇంకా వైసీపీ కార్యకర్తలు తిరుగుతున్నారు, ఇది సరైన పద్ధతి కాదు, మీరేంది రేపు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు మా మీద దాడులు చేస్తా ఉంటారు, మేమేంటో ఇప్పుడే చూపిస్తాం, మాకు ఇంకా నాలుగేళ్ల అధికారం ఉంది అని ఆయన కామెంట్ చేసేటువంటి నేపథ్యంలో తాడిపత్రిలో కూడా చిన్నపాటి అలజడులు చెలరేగినటువంటి పరిస్థితి. తాజాగా జేసీ ప్రభాకర్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఎటువంటి పరిస్థితులకు దారితీస్తాయని కొంచెం ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. పోలీస్ యంత్రాంగం కూడా ఈ జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలతో ఉలికిపాటుకు గురైంది. మొత్తం మీద పోలీసులు అప్రమత్తంగా ఉంటే తప్ప తాడిపత్రిలో మరోసారి ఘర్షణలు చెలరేగకుండా పోయే అవకాశాలు అయితే కనిపించడం లేదనేది మనకు స్పష్టమవుతోంది Deepika.
Right Shekhar, thank you.